గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని కొల్లిపర మండలం కొల్లిపరలో శనివారం రాత్రి ఏడు గంటలకు ఈదురు గాలులతో వర్షం పడటంతో ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న చెట్టు ఒక్కసారిగా విరుచుకొని పడిపోయింది. అదే రోడ్డులో సెంట్రల్ బ్యాంకు ఉండటం, మెయిన్ రోడ్డు కావడంతో వాహనదారులు తిరగటానికి చాలా ఇబ్బంది పడ్డారు.
వాహనాలు రాత్రి ఏడు గంటల ప్రాంతంలో భారీ వర్షానికి, భారీ ఈదురుగాలులకి చెట్టు, భారీ వృక్షం, పురాతకాలం నుంచి ఉన్నటువంటి చెట్టు పెలుసుగా అయిపోయి చెట్టు దెబ్బతింటం వలన ఇరిగి పడిపోయింది.
ఈ విషయం తెలుసుకున్న పంచాయతీ సిబ్బంది ఆదివారం అని కూడా లేకుండా ఉదయాన్నే పని ప్రారంభించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేశారు. చెట్టు రాత్రిపూట పడటం వలన ఎవరికి ఎటువంటి ఇబ్బంది నష్టం.
కొల్లిపర శ్రీ జనార్దన స్వామి టెంపుల్ ఎదురు బజారు, జనార్దన స్వామిపురం రోడ్డు, మెయిన్ రోడ్డు కొల్లిపర. ఇది సెంట్రల్ బ్యాంక్ బజారు కూడా అంటారు. ఇక్కడ మెయిన్ రోడ్లో వాహనాలు రాత్రి ఏడు గంటల ప్రాంతంలో భారీ వర్షానికి, భారీ ఈదురుగాలులకి చెట్టు, భారీ వృక్షం, పురాతకాలం నుంచి ఉన్నటువంటి చెట్టు పెలుసుగా అయిపోయి చెట్టు దెబ్బతింటం వలన ఇరిగి పడిపోయింది. ఇలా ఆదివారం అయినా కూడా సెలవు తీసుకోకుండా వచ్చి పంచాయతీ సిబ్బంది కూడా మొత్తం అందరూ ఎనిమిది మంది ఆరుగురు ఉన్నారు ఇక్కడ. అందరూ కూడా ఈ చెట్టు నరికి శుభ్రం చేసి రోడ్డు క్లీన్ చేస్తున్నారు ఇవాళ.
నా పేరు నాగిరెడ్డి, కొల్లిపర గ్రామం. కొల్లిపర గ్రామంలో నిన్న గాలిన ఈదురుగాలులకి జనార్దన స్వామి గుడి బజార్లో, సెంట్రల్ బ్యాంక్ బజారు, ఆ చెట్టు ఎప్పుడుదో పూర్వకాలం చెట్టు బరువు ఎక్కువయ్యి గాలి దోలంగానే ఇరిగి బిల్లబీటి పడిపోయింది.
ఓయ్, ఏం షాపు తీయట్లేదా? ఏ
పగలు సమయంలో అయితే ఇక్కడ బ్యాంకు పాయింట్ ఉంది, చాలామంది వాహనాలు పెట్టి మనుషులు ఉండేవాళ్ళు.
ఇంటికాడ పెట్టావా ఏంది? నీకు ఆడ తీయట్లేదా?
తీవ్రంగా భయంకరంగా ఉండేది. అప్పుడు సేఫ్ చేశాడు భగవంతుడు. అయిపోయినాక పోయింది. ఇప్పుడు వచ్చి.